రంగారెడ్డి జిల్లా సంషాబాద్ లోనే పాలమాకులే గురుకుల పాఠశాల బాలికల హాస్టల్లో పురుగులు అన్నం పెడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు మంచినీటి సమస్య కూడా ఉందని ప్రశ్నిస్తే బూతులు తిరుగుతున్నారంటూ కన్నిటి పర్వంతమయ్యారు హాస్టల్ సిబ్బంది తమ కళ్ళలు కారం కొట్టారని కెక్కిడ్చారు టెన్త్ పరీక్షలో ఫెయిల్ అవుతారంటూ భయపెడుతున్నారన్నారు సీఎం వచ్చి సమస్యలు పరిష్కరించాలని రోడ్లపై బయటంచి తమ గోడు వెళ్లబోసుకున్నారు మోసడికాయలు అంటారు సార్ మోసడికాయలు అంటారు కుక్కలు అంటారు కుక్కలు అంటారు ఇంత దొడ్డు దొడ్డు దొడి కొట్టారులేక వచ్చినామాటలు వినలేకపోతున్నారా నేను ఏం కావాలనుకున్నా इंग्लिश जाणतो डॉक्टर सर गप्पू माडाचा आला नाटक फेसबूकवर टाकले आणि लास्ट इज जस्ट बोर्डेड का म्हटलं त्यांनी जरा अनिल दादा मी वाटलं नाही त्याला बोलतो वाद वाला बोलता करण माडल आंना भाऊ बोलता वेट टीचर आमा ऐन टीचर है ना नर्सरी सर आप खूप खूप नमस्कार देते गौरव मा

ఏ మేడమ్ రా మేముల కులం తోటి దూషించను ప్రజంతి మేడమ్ అమ్మాలు చాలా సార్లు అన్నారు ఏమంటారు మీరు కులాలలాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టి ఎస్జి అని క్లాస్ కొకి స్మెల్ వస్తుంది జండి అట్లే అంటారు ప్రతిసారి రండి కొడుతే మల్ల కొడతారు ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ ఇస్ మగరీ 10 క్వశ్చన్ ఇస్ ద వానే వైపు స్టిక్ నూనె పెట్టి కొట్టి కొటిరు వైపు న్యూనెటి కొట్టు బాయ్ కొట్టి ఏంటది దొంగ మొక్కలు గాడి మొక్కలు గలీజ్